హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to my channel Meeswapnakrishnavlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వీడియో ఇష్టాలు మేమైతే బాగున్నాం, మీరు ఈయన బాగుండాలని మనసారా కోరుకుంటున్నాం. ఇంకా ఈ రోజు అయితే మా ఊర్లో బోనాల పండుగ, ఇంకా అట్లాగే మా చిన్న బాబు బర్త్డే. ఇంకా అందుకోసమని ఇంకా ఇప్పుడైతే సాంగ్ చల్లుతున్నా.
బోనాల పండుగ ప్లస్ మా బాబు బర్త్డే రెండు ఈరోజే కాబట్టి ఇంకా స్వప్న అయితే చాంపి చల్లుతుంది.
అవును,
అటు నుంచి ఇక్కడ వరకు సగం వరకు చల్లేసింది, ఇంకా సగం అయితే చాంపి చల్లుతుంది ఇప్పుడు.
సాంపి చల్లుతున్నా కానీ వర్షం పడుతుంది అప్పటి వరకు.
<laughs> చాంపి చల్లిన ప్రతిసారి వర్షం వస్తుంది కదా, అట్లా నీకు భయం ఉంది.
అవును,
సాంపి చల్లేటప్పుడు బాగా అనిపిస్తుంది, కానీ చల్లిన తర్వాత సాయంత్రం టైంలోనే ఇప్పుడు వర్షం వచ్చేస్తుంది.
వర్షం వస్తుంది.
ఈరోజు బోనాలు కాబట్టి పక్క వర్షం వస్తుంది.
అవును,
ప్రతి బోనాలకు వర్షం వస్తుంది కదా. బోనాలు ఎప్పుడు వస్తుంది? బోనాలు వెళ్ళే మూమెంట్లోనే వస్తుంది వర్షం.
అవును.
<laughs> ఈరోజు కూడా వస్తుండొచ్చు అని డౌట్.
నిన్న అయితే ఏమన్నా వాననా, మస్తు వాన పడింది.
కానీ బోనాలు వెళ్ళే ముంగల వర్షం వస్తే ఇబ్బంది అనిపిస్తుంది కొద్దిగా, అంటే బోనాలు మంచిగా అనిపించవు.
అవును,
అంతకు ముందన పడాలి, లేదంటే బోనాలు అయిపోయిన తర్వాత పడితే బాగుంటుంది.
అయిపోయిన తర్వాతనైనా వాడాలి.
కానీ బోనాలు వెళ్ళే టైంలో, బోనాలు తిరిగే టైంలో పడితే ఇంకా కొంచెం పండుగ డిస్టర్బెన్స్ అనిపిస్తుంది కొద్దిగా.
అవును,
వరగాడు బయటికి వెళ్ళింది కదా.
ఈరోజు తొందర లేచిండు.
నానా హ్యాపీ బర్త్డే నానా, నానా హ్యాపీ బర్త్డే.
Thanks.
<laughs> మొహం కడుక్కున్నావు ఇంత తొందరగా? కరే కరా మమ్మీ బర్త్డే విషయం చెప్తుందంట.
పొద్దుననే చెప్పిన, పొద్దునే చెప్పిన లేచేవాడు.
మార్నింగ్ చెప్పినావా? లేపుతున్నాగానే చెప్పినావా?
హ్యాపీ బర్త్డే వారు.
అన్న లేచిండా నాన్న? బ్రష్ చేసుకో, అది అన్నాన్ని బ్రష్ చేసుకోమను. మొహం కడుక్కున్నావా?
కడుక్కోలే, కడుక్కో.
కడుక్కో. చాయ్ పెడితేవాము? పాలు తీసుకున్నావు కదా, పెట్టినాము.
పెట్టిన.
పాలు కాబెట్టొద్దా నీకు సపరేట్గా?
పాలే పెట్టిన, చాయ్.
సరే సరే అక్క. వాటర్ తేవాలా? ఉన్నాయి వాటర్ ఇందులో.
నిన్న పోతుంది.
వాటర్ పోసుకొని ఖాళీ బకెట్ ఇది.
రాత్రి వర్షం అయితే మస్తు పడింది తెలుసా?
అవును, చాలా పడింది. నువ్వు పాలకు పోయినాక సాయంత్రం టైంలో మస్తు వాన పడ్డది.
విపరీతమైన వర్షము.
మన వాకిలి మొత్తం వాకిలి నిండా వాటర్ అన్ని.
వాకి నిండా వాటర్, చాలా బీభత్సమైన వర్షం పడింది చేను దగ్గర అయితే. మన వరిచేను వరాలు కూడా 2 వరాలు తెగిపోయినాయి.
వాన పడి అయిపోయినాయా?
వాటర్ చాలా అయ్యి వరాలు తెగిపోయినాయి. ఇప్పుడు నాయన రిపేర్ చేస్తుండు. <laughs> నేను బోర్లలో మస్తు వాటర్ అయితే నేను పాలు తీసుకొని ఇంటికి వచ్చిన నాయననేమో ఇంకా అవి రిపేర్ చేస్తుండు.
బోర్లలో వాటర్ అయితే
వరాలు తెగిపోయినాయి, వరాలు వేస్తున్నాడు నాయన. ఈడ ముగ్గేయడానికి కూడా రాదనుకుంటా, బురద బురద అయింది ఈడ.
అవును, బురద బురద ఉంది, ఊడ్చిన.
ఎందుకంటే ఊకే వెహికల్స్ లోపలికి వెళ్ళి బయటికి రావడము అది చేయడం వల్ల ఈడ బాగా బురద అవుతుంది.
గుంతలు పడినట్లు అట్లా ఇట్లా అవుతుంది.
అవును. ఈడ ఏం చేస్తామంటే కొద్దిగా ఎండెళ్ళిన తర్వాత ముగ్గే ఇక్కడ, ఎందుకంటే బురద ఉంది కదా, నీకు ముగ్గేయడానికి రాదు. మరి మైక్స్ ఎప్పుడు పెట్టిర్రు? స్తంభాలకు మైక్స్ ఫిట్టింగ్ చేసిర్రు కదా, పొద్దున పెట్టిర్రా?
పొద్దున పెట్టి.
గుడి దగ్గర ఇంకా కొన్ని గంటలలో గుడి ముస్తాబు అయిపోతుంది <laughs> కదా. వర్షం పడినందుకు మంచిగా అనిపిస్తుంది కదా గుడి దిక్కు చూడు ఒకసారి,
అవును.
కలర్ఫుల్గా కనిపిస్తుంది, బాగా అనిపిస్తుంది. వర్షం పడినప్పుడు వాతావరణం చాలా బాగుంటుంది తెలుసా. మొక్కలు చాలా పచ్చగా కనిపిస్తాయి, చెట్లు కానీ మొక్కలు కానీ, వెదర్ కూడా చాలా బాగా అనిపిస్తుంది.
వెదర్ కూల్గా ఉంటుంది. అవును.
<laughs> అగో మొక్కలు ఎటు చూసినా పచ్చగా గ్రీన్గా మస్తులు అనిపిస్తున్నాయి.
ఇక కొద్దిసేపు అయితే మైకులు స్టార్ట్ చేస్తారు.
ఇంకొద్దిసేపు అయితే సౌండ్ స్టార్ట్ అవుతుంది. అంటే మధ్యాహ్నం నుంచో లేదంటే 11, 12 నుంచో కానీ సౌండ్స్ ఇంకా స్టార్ట్ చేస్తారు.
మన ఇల్లు గుడికి దగ్గర ఉన్నందుకు సౌండ్ అయితే చాలా
గుడికి దగ్గర ఉండడం వల్ల మనకు సౌండ్ విపరీతమైన అదనిపిస్తుంది.
ఆ! అవును.
అంటే కొద్దిసేపు మంచిగా అనిపిస్తుంది, ఆ తర్వాత చిరాకు వస్తుంటుంది.
అవును.
పండగ కదా, తప్పదు కదా, ఉండాలి ఆ మాత్రం.
ఆ! ఇంట్లో పిల్లలు అల్లరి చేస్తుంటారు. మైక్ సౌండ్ అయితది. కొంచెం అదైతది.
డిస్టర్బెన్స్ చాలా ఉంటుంది. ఏం చేస్తారు అన్నదమ్ముళ్ళు? ఏం పట్టుకున్నా ఏమరా పొద్దునే చేతిలో?
నా బట్టలు అని అన్నాడు ఇచ్చింది నాకు.
ఏంటి అది? చింతపండు చాక్లెటా?
చింతపండు.
నీ బర్త్డే కాబట్టి అన్ని ఇచ్చిండా? హ్యాపీ బర్త్డే తమ్మి అని అది ఇచ్చిండు కదా, తినేసేయి మరి. ఇంకా వాటర్గా అయినా నన్ను స్నానాలు చేపిస్తాను, మీకు స్కూల్ ఉంది కదా. చూడు, చూసి చెప్పు నాకు. ఏం చేస్తాం? నేను చేపిస్తాను పిల్లలకు స్నానాలు. స్వప్నది అయిపోలే అలకడం.
ఇంకా కొంచెం ఉంది.
సరే ముగ్గులు వేసుకో మరి, పిల్లలకు స్నానాలు చేపిస్తా, సరేనా?
సరే.
అమ్మ చాయ్ పెడితివా? నువ్వు తాగొద్దా? పాలన్న తాగుదామా నువ్వు మరి?
గోలు వేసుకున్నా.
టాబ్లెట్ వేసుకున్నావు మరి, పాలు తాగుపో వేడి పెట్టుకొని. వాటర్ కాయినా స్నానాలు చెప్పియాలా నాన్న? తినేసి అది చాక్లెట్ తిని. సరే నేను స్నానాలు చేపిస్తా, బయటికి రాను బేటా. ఏం చేస్తున్నావురా?
చాయ్ పెట్టిన
ఆహా, ముగ్గులు వేయడం అయిపోయిందా మరి?
అమ్మ వేస్తుంది ఇడుపులకు, వాకిట్లో నేను వేస్తా.
ఓకే.
చాయ్ పెట్టిన తర్వాత
అన్నం చేసినావా పిల్లలకి మరి? ఎట్లా?
చేసిన, నువ్వు పాలకు పోయినప్పుడే అన్నం చేసిన, కూర చేసిన, గోకరకాయ.
ఏం కూర చేసినావు ఈరోజు? గోకరకాయ. అంటే సాయంత్రం టైంలో కదా మటన్ చికెన్ తెచ్చుకునేది.
ఇంకా పిల్లల స్కూల్కి లేట్ అవుతుంది కదా, అందుకని
అవును, పిల్లలకు స్కూల్ ఉంది ఈరోజు. గవర్నమెంట్ స్కూల్స్ అయితే హాలిడే ఇచ్చారు, బోనాలు ఉన్నాయని. ఇంకా ప్రైవేట్ స్కూల్ ఏమో హాలిడే ఇవ్వలేరు.
హాలిడే ఇవ్వలేరు.
అంటే ఇక పిల్లలు హాఫ్ డే వరకు ఉందంట పిల్లలకి స్కూల్ ఈరోజు. సరే ఉన్నాను పట్టు పిల్లలు కూడా సంతోషంగానే ఉండరు, ఎందుకంటే హాఫ్ డే వరకు స్కూల్ అయిపోయిన తర్వాత బోనాల పండుగ బోనాలకు వస్తాం అన్నట్లు ఉండరు వాళ్ళు కూడా.
అవును.
కానీ మొత్తమే లేకుంటే బాగుంటుండే వాళ్ళకు. కానీ చదువు కూడా ఉండాలి కదా, పండుగలే కాకుండా.
అవును.
మంచి పని చేసారు హాఫ్ డే వరకు. ఇంటికా ఉంటే కూడా కొట్లాడతారు వాళ్ళు బాగా.
కొట్లాడతారు, అల్లరి చేస్తారు. స్కూల్కి పోయిందే మంచిది ఉంది.
మంచి పని అయింది అంటున్నా, అందుకే మంచి పని అయింది అలాగ అంటున్నా. రేపు సాటర్డే ఉందో లేదో తెలియదు మరి.
రేపు లేదు.
రేపు లేదా వాళ్ళకు పిల్లలకు?
లేదంట, ఈరోజే మధ్యాహ్నం వరకు ఉంది.
లేకుండొచ్చు. బోనాల కోసం హాలిడే, సండే బోనాలు ఉన్నాయి కదా ఈరోజు ఇస్తురేమో కానీ ఇక పిల్లలు కొంచెమన్నా చదువుకుంటారు అన్నట్టు ఇంకా స్కూల్ పెట్టేసినట్టు.
అవును.
సరే కానీ ఇది నూరలే, ఇంకా అల్లం పేస్ట్ చేయలేరా?
నూరులే నైట్ ఇక లేట్ అయింది. అలా
అల్లం ఏది ముక్కలు ముక్కలు కట్ చేసుకున్నాం.
కట్ చేసి
ఎందుకు డైరెక్ట్ ఇట్లా పెద్దగా వేసేస్తే రాదా? అంటే బ్లేడ్లు ఇరిగిపోతాయి కదా, ముక్కలు ముక్కలు కట్ చేస్తేనేమో వస్తుంది అన్నట్టు ఈజీగా వస్తుంది.
మిక్సీకి రాదు అట్లని. అవును. ఇంకా నైట్ లేట్ అయిందని చెప్పి మిక్సీకి పట్టలేను.
సరే వంటలు అయిన తర్వాత ఫ్రీ అవుతావు కదా, స్నానాలు అన్నీ అయిపోయిన తర్వాత అది పట్టి పెట్టుకుంటే ఇంకా పండుగ ఈరోజు ఏం కాదు కదా, రేపు చేస్తామని చెప్పారు కదా మురుకులు అవి.
ఇప్పుడు కొంచెం ఫ్రీ అయినాక అయిపోతుంది. అవును.
ఓన్లీ చికెన్ ఏదో అయితే నైట్కి ఉంటుంది, దానికే యూజ్ అవుతుంది కదా. ఓకే
చేసే నైట్కి పూరి చేస్తా.
పూరి చేస్తాం. అదే నైట్కి పూరి చికెన్ ఏదో ఉంటుంది నైట్కు. చిన్ని వాళ్ళు వస్తారా రారా తెలియదు, మళ్ళీ ఒకసారి ఫోన్ చేసి కనుక్కోవాలి. ఈరోజు వస్తారా రేపు వస్తారా డౌట్ ఉంది.
ఈరోజు వారు బర్త్డే ఉంది అన్నందుకు వస్తామన్నారు.
అవును వస్తామన్నారంట, వస్తారా రారా? నేను ఫోన్ చేయలే కదా, అమ్మ నాయన వాళ్ళే మాట్లాడారు. నేను ఒకసారి కనుక్కుంటే బాగుంటుంది, ఫోన్ చేస్తా.
నరసింహులు మాట్లాడిండు ఆయన అమ్మతోన, వస్తాం అమ్మ అని చెప్పిండు.
వస్తానాడు. సరే సరే, నేను కాల్ చేయాలి కొద్దిసేపు అయినాక నేను కూడా కాల్ చేసి కనుక్కుంటా.
సరే కానీ మరి పిల్లలకు చాయ్ పోసిస్తావా, అన్నం తినబెడతావా డైరెక్ట్?
చాయ్ ఏమో దాని తినబెడతా, లేట్ అవుతుంది ఇక.
సరే తినబెట్టేసి పిల్లలకి మరి, వాళ్ళకి టైం అవుతుంది, 7:30 అవుతుంది. స్నానాలు చేయించిన వాళ్ళకి, స్నానాలు చేయించిన, డ్రెస్ చేసిన, నువ్వు జస్ట్ ఓన్లీ టై బెల్ట్ కట్టడము, అన్నం తినిపించి టై బెల్ట్ కట్టి షూ వేసి పంపించడమే అంతే.
చేపించిన. షూ వేసి. సరే అయితే.
ముగ్గేసినావా వాకిట్లా? ఇడుపులకి వేసినావా? ఏమో మరి ఆకిట్లా కూడా
పిల్ల వస్తుంది, చట్నీ వస్తుంది.
స్వప్న. సరే, విజయ్ లేనందుకు నీకు సగం పని తప్పిస్తుంది కదా అమ్మ.
అవును.
చేసే పనిలో ఏదో ఒకటి చేస్తూనే ఉంది ఇక. పిల్లలు ఏం చేస్తారు?
పిల్లలు ఫోన్ చూస్తారు కదా.
నానా తినండి రా, తినబెట్టేసే వాళ్ళకు
బ్యాగ్.
పంపించొస్తా. నానా ఎవరితోటి కొట్లాడకు స్కూల్ దగ్గర, ఎవరి పిల్లల్ని తిట్టకు, ఎవరితో తిట్టించుకోకు. ఈరోజు నీ బర్త్డే కదా, మంచిగుండు. ఓకే
డాడీ తమ్ముడు చాక్లెట్లు కొనవాడా?
నాన్న, చాక్లెట్ ప్యాకెట్ ఇప్పియాలా స్కూల్లో? మీ క్లాసులు ఇస్తావా? వద్దా? <laughs> వద్దంట, సిగ్గుపడుతుండు.
ఈ బిడ్డ.
ఏమైంది, పంచడానికి భయం అవుతుందారా? సరే దాని ఇష్టం దా, ఏమొద్దు.
బుద్ధి ఉంది, బుడ్డ ఉంది కదా మొత్తం అట్లా.
ఏమై? ఆహా, అరే ఈడ బురద ఉందని ఎత్తుకుంటున్నావు. ఈ సైడ్ నుంచి వస్తారు కదా,
వస్తారు కానీ బూట్లకు మొత్తం దాన్ని.
ఎట్లా వన్నాను? సైడ్ నుంచి వన్నాను. బ్యాగులు నేను తీసుకొస్తా, బైక్ అవతల పెట్టిన. దించి దించి ఆనే దించి దాన్ని అన్న దించొస్తా. కానీ స్కూల్ లేదురా మీకు, హాలిడే ఇచ్చిరా? అక్క ఎప్పుడు వచ్చిరక్క?
ఇప్పుడు వచ్చిన అందరు బాగున్నారు.
బాగున్నారా అక్క అందరు? ఎవరెవరు వచ్చారక్క?
తమ్ముడు, నేను, నవిత
చిన్ని ఈనంగా వచ్చిన కాదు, బాగానే ఈనంగా తీసుకురాలేవా అంటున్నా.
బాగా రాలేదు.
చెరను
కిరణ్ హాస్టల్కి పోయిండుగా.
హాస్టల్కి పోయినా బాగుంది తెచ్చేదేంటి అక్క?
బావకు కూడా తీరికలేదనే రాలేదు.
ఎప్పుడు వచ్చారు మమ్మీ మీరు?
ఇప్పుడు ఇంతకుముందు
అట్లా చూస్తున్నా అబ్జర్వ్ చేసి.
ఇంతకుముందు
ఇంతకుముందు వచ్చిరా? దేనిలో వచ్చిరా? కారు తెచ్చినవారా?
బైక్ మీద వచ్చిన.
బైక్ పైన వచ్చిరా? చిన్ని బాగున్నావా? చిన్ని
బాగానే
నవిత బాగున్నావారా?
బాగున్నారా మీరు?
బాగున్నాం. హ్యాండ్స్గా బాగున్నావారా?
బాగా
స్కూల్కి పోయి వచ్చినావా ఈరోజు?
పోయినా.
పొద్దున వస్తారేమంటే స్కూల్ కోసం మధ్యాహ్నం వచ్చినారా? మధ్యాహ్నం వచ్చిరా సాయంత్రం వచ్చిరా? ఇదా
సాయంత్రం ఏం బావయ్యా
ఇంతకుముందు వచ్చారు కదా. బోనం చేసినావు?
చేసిన.
ఇక్కడ పెట్టినా.
సూపర్ చేసినావు కదా.
బాగుంది కదా?
బాగుందిరా. ఇదెందుకు?
గండా దీపం.
వాడు ఎత్తుకోడు కదా, నీకు ఎత్తుకోడు కదా.
అమ్మ తీసుకుంటుందంట.
అమ్మ తీసుకో అంటే కొద్దిసేపు ఎత్తినాడు చేసి తీసుకుంటుంది అంటనా? సరే, బోనాలు వస్తున్నట్టున్నాయి, డప్పులో సౌండ్ వస్తుంది. చూద్దా, చుట్టా చేసుకున్నావా?
చేసుకున్నా.
నాయన చుట్టానా బోనానికే? చూస్తా నేను బయటికి వెళ్ళి ఇప్పుడే ఎత్తుకో ఒక నిమిషం.
ఆపుతా, నేను ఆపుతా.
బోనాలు అక్కడ వస్తున్నాయి, బోనాలు వస్తున్నాయి. అంటే మధ్యలో మధ్యలో వాళ్ళు ఎత్తుకుంటారు కదా బోనాలు, కొంచెం టైం పడుతుంది.